Praise Lord. ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజు దేవుని వాగ్దానం: మీరు ఆయన వైపు తిరిగిన ఎడల ఆయన మీ యందు ప్రసన్నుడగును. రెండవ దినవృత్తాంతములు ముప్పైవ అధ్యాయం తొమ్మిదవ వచనం. దేవుని చేత ఏర్పరచబడిన జనం అనగా దేవునికి విధేయత చూపి ఆయనను దేవునిగా అంగీకరించి నిలువబడిన రాజ్యం. దేవునిని అంగీకరించి ఆయన మాట చొప్పున చేయకుండా దూరముగా వెళ్తే ఆయన ఆశీర్వాదాన్ని, శాంతిని కోల్పోతాం. దేవుని చేత ఏర్పరచబడిన జనం అనగా దేవునికి విధేయత చూపి ఆయనను దేవునిగా అంగీకరించి నిలువబడిన రాజ్యం. దేవునిని అంగీకరించి ఆయన మాట చొప్పున చేయకుండా దూరముగా వెళ్తే ఆయన ఆశీర్వాదాన్ని, శాంతిని కోల్పోతాం. కాబట్టి దేవుని వైపు తిరుగుము, ఆయన మరల నీ జీవితాన్ని సమాధానంతో నింపుతాడని కోరుతూ ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you.